చేస్తా ఉండవు కునుకు పడ్డం లేదా ఏమీ నీకే చెయ్యు ఆనకి బయటకు వచ్చింది చూసుకుని వస్తాను నువ్వు పడుకో కదా వెలుగు వచ్చినాక చూసుకోవచ్చు కదా ఎవరు చూడక ముందే సర్దాలా చాలా జాగ్రత్తగా ఉండాలా పడుకో Türneye sağa Türneye sağa నీ సంగతేంద్ర ఏంటి సార్ ఇదంతా అసలు రా పెద్ద సత్య హరిచంద్రులా మాట్లాడుతున్నావు మేం పవర్ లో ఉన్నా ఆ రామారావు గారిని ఆఫీస్ అందుకే చూసుకునే ట్రాన్స్ఫర్ చేయించి ఆ ప్లేస్ లో ఇన్చార్జ్ తెచ్చుకుంది నువ్వు చెప్పే బుర్రదలు అంటాను కాదు పెండింగ్ లో మా ఎన్ ఫైల్స్ క్లియర్ చేసి మా చేతిలో పెట్టడానికి సార్ మీలాంటి వాళ్ళు ఎవరో కోర్టులో వేసిన కేసుల వల్లనే ఆయన ఇంకా రిలీవ్ అవ్వలేదు అసలు ముందు మీరు రామారావు గారిని వాడు వీడు సార్ నేను ఒప్పుకోను ఒప్పుకోపోతే తిరుగుడు కొత్త ఆడే తిరుగుతున్నావు అంటే రామారావు గారితో పనిచేస్తే చాలు ఎవ్వడైనా సరే నిజాయితీ మొత్తం పుచ్చుకుంటారనమాట ఇవన్నీ కాదురా ఇప్పుడే ఫైల్స్ క్లియర్ చేయలేదనుకో నిన్ను ఆఫీసుని మొత్తం తగలెట్టి ఊడిచ్చేసి తీసుకెళ్దామని చెప్పి మందే మార్పులతో వచ్చా సరే సార్ ఇదంతా మీద పెట్రోల్ పోయి ఇప్పుడు అవుతారా పనులు నువ్వు కొట్టుకున్నప్పుడల్లా నేను నేల కతుక్కున్నాను రా ఏదో జరగబోతుంది ఎవరో ఏ పార్టీయో నాకు అనవసరం ఎవరైనా సరే అధికారంలో ఉన్నాం కదా అని కొండలు తవ్వేస్తాం చెరువులు పూడి చేస్తాం అడ్డంగా భూములు కొట్టేస్తాం అని దౌర్జన్యం చేద్దాం అనుకుంటే రామారావు కేసుకి సంబంధించిన అన్ని రిపోర్ట్స్ నేను చదివాను బట్ సమ్మరి మీ ద్వారా విందాం అనుకుంటున్నాను మేము రామారావు కి సంబంధించిన అన్ని యాక్టివిటీస్ అతను పెట్టే ఖర్చులు ప్రాసెస్ చేసిన ఫైల్స్ అన్ని ట్రాక్ చేసి చూశాక ఒకటి కన్క్లూడ్ చేయగలం ఇన్ సింపుల్ వర్డ్స్ మిస్టర్ రామారావు ఇస్ హైలీ కాంట్రవర్షియల్ ఇన్ హిస్ డీట్స్ బట్ వెరీ క్యాలిక్యులేటివ్ ఇన్ హిస్ మూవ్స్ మీరు అనుమతిస్తే ఇండో జపనీస్ పవర్ ప్రాజెక్ట్ కేసు తోటి ప్రారంభిస్తారు కలెక్టర్గా సేవలో ఉండగానే భారత ప్రభుత్వం నిర్మించబోతున్న ఒక అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి అంకురార్పణ జరపడం నాకు చాలా సంతోషంగాను కొంచెం గర్వంగాను ఉంది మన ప్రభుత్వం చేసిన మూడు వేల రెండు వందల ఎకరాల భూసేకరణ ఈ విజయానికి కారణమైతే స్పెషల్ కలెక్టర్ రామారావు గారి చొరవ ఔన్నత్యం వల్లే ఇది సాధ్యమైంది అన్న సబబు

సెక్యూరిటీ ఉన్నా ఎందుకైనా మంచిది రూల్ ప్రకారం ఎస్పీకి ఇన్ఫార్మ్ చేసిన చేసుకున్న తర్వాత ఈ విప్లవం ఏంట్రా విప్లవం చేస్తాను అనుకుంటున్నావాణ్య ప్రతి రైతు నిత్య హరిత విప్లవం చేయబట్టే నీలాంటి వాళ్ళు రోజు మేము పెట్టిది తిని మా మీద పెత్తలం చలాయిస్తున్నావు ఏందిరా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఆయన ఏదో అయిపోయింది అందులో బయటకు వెళ్ళండి ఇది మనం ఊహించిందంటే పెద్ద గందరగోళం అయ్యేలా ఉంది వీళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నారు వెంటనే చూడరా మరో చేసిన పని లెటర్గా వేస్ట్ అయిపోయేలా ఉంది చేయి దాటిపోకముందే ఈ ప్రాబ్లం సాల్వ్ చేయమని పయనించిన కట్ మీ నెత్తి మీద కట్టు ఒంటి మీద దెబ్బలు ఇంకా చేదాటకపోటమేంటి సార్ మొత్తాన్ని లోపలేచి మన పని మనం చేసుకోవటమే రైతుల సార్ వీళ్ళు రౌడీలు వీళ్ళు ఆయన దూపెంటరా చూపెంటరా సమస్య ఇంకా పెద్దది చేసేలా ఉన్నావు వదులు ఈ గొడవ ఇంకా పెద్దది నేషనల్ పిస్కెక్కితే ఈ వెంచర్కి బ్రేక్స్ పడతాయి అందుకే సెంట్రల్ మినిస్టర్ రంగంలోకి దిగి కాంప్రమైజ్ చేయమని ఈ ప్రాజెక్టు మా హైకమాండ్ కి ఇన్డైరెక్ట్ గా షేర్ ఉందయ్యా ఈ రోజు ఆ అగ్రిమెంట్ లో అవ్వకపోతే పార్టీలో నన్ను పక్కన పెట్టేస్తారు సార్ లాస్ట్ మినిట్ లో ఎంత హంగామా చేసి బ్లాక్ మెయిల్ చేయడానికి వచ్చారు సార్ వీళ్ళు రామారావు మనం కొన్నది ఎకరం ఏడు నుంచి ఎనిమిది వేలకి కానీ ఎంబోయూలో ఎకరాకి నలభై వేలు డిక్లైర్ చేసాం అంటే రూపాయి పెట్టకుండా ఢిల్లీ హైకమాండ్ బినామీలకు ట్వంటీ పర్సెంట్ మన గవర్నమెంట్ కి థర్టీ పర్సెంట్ షేర్ వస్తుంది అందుకే కొంత అఫీషియల్ గా కొంత అన్ గా డబ్బిచ్చి రైతులు నొప్పించి ఇష్యూ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ఇంటికి రైతులతో మేం మాట్లాడతాం నువ్వు ఉంటే కోపాలు ఇంకా పెరుగుతాయి నువ్వు వెళ్ళు వెళ్ళు రామారావు ఆ రోజు అర్ధాంతరంగా రామారావుని ఇంటికి పంపించి రైతులందరికీ ఎకరానికి ఇరవై వేలకు పైగా డబ్బు కట్టి ఎంఓయూను ముగించారు కొన్ని రోజుల తర్వాత ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి రామారావు మీద అనుమానం వచ్చింది ఎంఓయూలోని కాన్ఫిడెన్షియల్ రేట్స్ రైతులకు చెప్పి వాళ్లను రెచ్చగొట్టి రామారావే తిరుగుబాటు చేయించాడని కేసు పెట్టారు అనుకున్న దానికన్నా ఎక్కువగా రైతులకు చెల్లించిన ఏడు కోట్ల రూపాయల పరిహారంలో రామారావు కమిషన్ తీసుకున్నాడని కూడా కేసు పెట్టారు రావు గారు జడ్జ్మెంట్ ప్రొనౌన్స్ చేసే ముందు ఆఖరిగా కోర్ట్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా థ్యాంక్ యూ హూ రాస్కింగ్ యూ రోనర్ నేను చేసిన తప్పు అయితే నేను చేసిన దానికన్నా పదొంతులు ఎక్కువ పెట్టుంటారు వీళ్ళు మీ ముందు అదే నేను చేసిన మంచి అయితే చేసిందంతా వాళ్ళ మనసులో పదిలంగా పెట్టుకొని ఉంటారు అంతకంటే చెప్పుకోవటానికి నా దగ్గర ఇంకేం లేదు రోనర్ అభియోగం మోపబడ్డ పదిహేడు కేసులలో మూడు కేసులు క్లిష్టమైనవి కావడం వలన ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని కోర్టు ఏర్పాటు చేసింది ఈ కేసులకు సంబంధించిన నిర్దేశించి ఒక కామన్ ఆర్డర్ కింద తీర్పు ఇవ్వాలని ఈ కోర్టు నిర్ణయించింది అన్ని కేసుల పూర్వపరాలు పరిశీలించి కమిటీ ఇచ్చిన రిపోర్ట్లని పరిగణలోకి తీసుకున్న పిదప సబ్ కలెక్టర్ బి రామారావు గారి మీద మోపబడ్డ ఏ ఒక్క అభియోగం నిరూపణ కాలేదని ఈ కోర్టు తీర్మానించింది పర్సనల్ నోట్ ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవి స్వీకారం చేసేటప్పుడు ప్రమాణం చేసే ఓత్ ఆఫ్ ఎలిజియన్స్ని ని రామారావు గారు నూటికి నూరు పాళ్లు గుర్తు పెట్టుకుని పాటించినట్లు కనిపిస్తుంది అధికారం అంటే సేవతో కూడిన బాధ్యత అని అర్థం చేసుకుని అతను చేసిన కొన్ని పనులు బియాండ్ డ్యూటీలా ఉన్నా న్యాయపరంగా ఉన్నట్లుగా నమ్ముతూ అతని మీద ఉన్న అన్ని అభియోగాలని కోర్టు కొట్టివేస్తూ తీర్పు ఇస్తుంది కోర్టు నుంచి తప్పించుకోగలమేమో కానీ నా నుంచి తప్పించుకోలేవు నిన్ను నేను తోత అదే ఆ నవ్వు అర్థమైందిరా ఎంత జరిగినా మర్చిపోతూనే ఉంటారే అతని నవ్వుకి నాలుగు అర్థాలు ఉంటాయి చేసే పనికి పది అర్థాలు ఉంటాయి ఒక చాణుక్యుణ్ణి ఒక క్షత్రుణ్ణి కలిసి సమపాళ్లలో ఊహించుకోండి అతనే రామారావు